Hi everyone, this is Raju. ఈ రోజు మనము దేశంలోని అండ్ ప్రపంచంలో వినిపిస్తున్నటువంటి హార్డల్ గేమ్ చెందినటువంటి మహిళ Jyothi Yarraji గారు. Jyothi Yarraji యొక్క ప్రస్తావన, పేదరికం నుంచి ఛాంపియన్ గా ఎదిగిన విధానాన్ని మనం తెలుసుకుందాం. సో Jyothi Yarraji గారు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలోని 1919 ఆగస్ట్ 28లో జన్మించారు. వాళ్ళ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నాన్నగారు వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నారు, అమ్మగారు వచ్చేసి డొమెస్టిక్ హెల్పర్ గా ఉన్నారు. సో వీళ్ళ ఫ్యామిలీ అంతా మనీ ఉన్న ఫ్యామిలీ కాదు, చాలా పేదరికంలో, చాలా పూర్ కంట్రీలో ఉన్నటువంటి ఫ్యామిలీ. కానీ అందులో పుట్టింది ఒక ఆణిముత్యం, ఆమెనే Jyothi Yarraji గారు. సో Jyothi Yarraji గారు స్కూల్లో ఉన్నప్పుడే ఒక స్పెషల్ గా రన్ చేసేవారు. ఆ స్పెషలైజేషన్ రన్ ని, ఆ యొక్క టాలెంట్ ని గుర్తించినటువంటి ఒక టీచర్ దీనికి ఒక ట్రైనింగ్ ఇస్తే ఒక గొప్ప స్థాయికి ఎదుగుతుందని అప్పుడే అనుకున్నారు. అప్పుడే తనకి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అది ఒక హాస్టల్లో ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. తనకి ఇంటర్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఛాంపియన్ అవుతూ వచ్చింది. ప్రతి ఆటలో తను ఛాంపియన్. ప్రతి ఒక్క దానికి ఆమెకి ఒక అడ్వాంటేజెస్ ఆమె హైట్ ఉండడం అండ్ సన్నగా ఉండడం, తనను రిప్రజెంట్ చేసుకోవడం, ఆ కాళ్ళలో పవర్ ఉండడం. సో అది గుర్తించినటువంటి స్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తనకి స్పెషల్ ట్రైనింగ్ అవసరం ఉందని గుర్తించి తనని ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టింది. అలా ట్రైనింగ్ లో ఉంటున్నప్పుడు తను కన్సిస్టెన్సీగా చాలా గేమ్స్ లో విన్ అవుతూ వస్తూ వచ్చింది. సో ఈమెని గుర్తించినటువంటి Athletics Training of Institute Reliance Foundation నుంచి ఈ సంస్థ ఉంది. ఈ సంస్థ తనని గ్రాప్ చేసుకుంది. తనకి ఒక స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడము అండ్ కోచ్ని అలర్ట్ చేయడము, తనకి డైటింగ్ ఇవ్వడము, తనకి స్పెషల్ గా ట్రీట్ చేయడం వల్ల తను నేషనల్ అథ్లెటిక్స్ లో గెలవడానికి చాలా ఉపయోగపడింది. అలా తన పేదరికం నుంచి తన యొక్క గెలుపుతో ముందుకొస్తూ ప్రతి ఒక్కరు తన యొక్క టాలెంట్ ని చూసి సపోర్ట్ చేస్తూ రావడం వల్ల ఆమె గేమ్స్ లో రాణించగలిగింది. సో అలా 2016 నుంచి 2000 ఏపీ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ లో ఉన్నటువంటి తను నేషనల్ ఛాంపియన్ కి సెలెక్షన్ అయిపోయింది. హార్డల్లో స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది రిలయన్స్ ఫౌండేషన్ ద్వారా. తనకి మంచి ట్రైనర్ ని, డైట్ ని, ఫుడ్ ఇచ్చేసి తర్వాత 2019లో నేషనల్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో 100 మీటర్స్ హార్డల్స్ లో మెడల్ సాధించి దేశవ్యాప్తంగా తన పేరుని ఒక గొప్ప స్థాయికి తీసుకొచ్చింది. అంటే ఉమెన్స్ లో కూడా ఇంత గొప్ప టాలెంట్ ఉందని అప్పుడు దేశానికి తెలిసేలా చేసింది తను. అలా జరుగుతున్న తనకి 2021 నుంచి 22 వరకు నేషనల్ ఛాంపియన్స్ జరుగుతున్నాయి. తర్వాత ఏషియన్ ఛాంపియన్షిప్ కి వెళ్ళిపోయింది తను. సో తను ప్రతి ఒక్క ఛాంపియన్షిప్ లో తన రికార్డ్ని తనే బ్రేక్ చేస్తూ వచ్చింది. యాక్చువల్లీ తన హైయెస్ట్ రికార్డ్ వచ్చేసి 12.4 సెకండ్స్ లోనే ఆమె 100 మీటర్ స్ప్రింట్ ని రన్ హార్డల్స్ గేమ్ ని కంప్లీట్ చేసింది. More than 30 seconds below she's completed all the hurdles 100 meter runs. తన గొప్ప అచీవ్మెంట్ దాంట్లో మెయిన్ వచ్చేసి 60 మీటర్ హార్డల్స్ అంటే ఫ్రాన్స్ లో జరిగినటువంటి ఇండోర్ మీట్ లో 60 మీటర్ హార్డల్ గేమ్ లో తన 8 సెకండ్స్ లోనే ఆ యొక్క గేమ్ ని కంప్లీట్ చేసి తన రికార్డ్ ని తనే బ్రేక్ చేసుకున్నది. సో అది ఆమె యొక్క టాలెంట్. సో అలా టాలెంట్ తను ఆ ప్రస్థానం మొదలుతున్నప్పుడే 2020 నేషనల్ ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్ లో గోల్డ్ మెడల్ సాధించిన 100 మీటర్స్ లో ఏషియన్ లో first gold medal Indian women. అంటే మన ఏషియాస్ లోనే 100 మీటర్ హార్డల్స్ లో ఫస్ట్ గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఉమెనే ఈ Jyothi Yarraji గారు. సో అలా సాధిస్తున్న తనకి 2023లో సిల్వర్ ఈవెంట్లో 2023లో సిల్వర్ మెడల్ వచ్చింది. అండ్ తన యొక్క ఛాంపియన్షిప్ ని గుర్తించినటువంటి భారత ప్రభుత్వము అర్జున అవార్డుని కూడా ప్రదానం చేసింది తనకి. సో 2024లో 60 మీటర్ హోల్డర్లో గెలిచింది. తర్వాత 2024లో ప్యారిస్ ఒలింపిక్ కి 100 మీటర్స్ హార్డల్స్ కోసం Jyothi Yarraji గారు సెలెక్ట్ అయ్యారు. సో తను ఆ గేమ్ కి క్వాలిఫికేషన్ పొంది సెమీఫైనల్ వరకు వెళ్ళారు. సెమీఫైనల్లో ఆడలేకపోయారు. కానీ అక్కడ ఇండియాకి ఒక నమ్మకం వచ్చింది, మనం 100 మీటర్స్ ఆర్డర్లో ఒక గొప్ప ఆటగాళ్ళని పంపించినాము అని. అంతకుముందు అమెరికా, జమైకా వీళ్ళు మాత్రమే ఆ గేమ్స్ లో ఉండేవాళ్ళు. కానీ ఇండియా నుంచి ఫస్ట్ టైం 100 మీటర్స్ ఆర్డర్స్ ఒక ఉమెన్ వెళ్ళి మనల్ని, మన దేశాన్ని రిప్రజెంట్ చేయడం, అప్పుడే తనకు ఒక గొప్ప పేరు రావడం, ఇది చాలా ఆసక్తికరమైన విషయం అన్నట్టు. సో ఇలా జరుగుతున్న తన ప్రస్తావనలో ఒక చిన్న బ్రేక్ వచ్చింది. ఆమె ప్రాక్టీస్ ట్రైనింగ్ లో తన నీకి ఇంజూర్ జరిగింది. దానివల్ల సర్జరీ చేయాల్సి వచ్చింది తనకి. ఆ సర్జరీతో తను చాలా డిప్రెషన్కి వెళ్ళింది. ఇంకా నేను ఆడలేను అనుకునే స్థాయికి వెళ్ళిపోయింది. కానీ బౌన్స్ బ్యాక్, తను పెయిన్ తగ్గిన తర్వాత తను మళ్ళీ ట్రైనింగ్ తీయడం స్టార్ట్ చేసింది. తను మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత కొట్టిన ఛాంపియనే 2025లో జరిగినటువంటి ప్రతి ఛాంపియన్షిప్ ని తను గెలుస్తూ వచ్చింది. మేజర్ ఛాంపియన్ వచ్చేసి 26th Asian championship south కొరియాలో గుమిలో జరిగినటువంటి ఏషియన్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించి భారతదేశ పతాకాన్ని హ్యాట్సాఫ్ గా నిలిపించింది తను. కానీ అక్కడ ఒక సాడ్ జరిగింది. తనకి ఆ సెలబ్రేషన్ జరుపుకోవాల్సినటువంటి వ్యక్తులు కనిపించలేరు. నేషనల్ అంథెమ్ పాడుతున్నప్పుడు ఆమె కళ్ళలో నుంచి నీరు వచ్చింది. నేను నా దేశాన్ని ఇంత గొప్ప స్థాయికి తీసుకొచ్చాను కదా. తన యొక్క కన్నీరుని చూసి దేశం మొత్తం, తల్లి నీకు మేమున్నామమ్మా, నీకు ఎటువంటి బాధ రానివ్వమమ్మా, మా దేశాన్ని ప్రపంచ స్థాయిలో ఏషియాలోనే ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టినావు నువ్వు. నీ యొక్క ఆట, నీ యొక్క టాలెంట్ని భారతదేశం గుర్తిస్తుంది. మేము మీకు సపోర్ట్గా ఉంటాం. నీ కన్నీరు రాకూడదు. నువ్వు గొప్ప స్థాయిలో ఇంకా మంచి ప్రపంచంలో వరల్డ్ ఛాంపియన్ ఉంది. ఆ వరల్డ్ ఛాంపియన్ నువ్వు కంపల్సరీ గోల్డ్ మెడల్ కొట్టాలి. నెక్స్ట్ ఒలింపిక్ లో మన దేశం తరపున నీకు మెడల్ రావాలి. మన దేశాన్ని తలెత్తుకునేలా చేస్తున్న నీకు పాదాభివందనాలు. అండ్ నీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా దేశం మొత్తం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. Hats off to Jyothi Yarraji గారు. And thank you for bringing Asian medal to the India. Thank you so much. Thank you. అసలు హార్డల్ గేమ్ అంటే ఏంటి? హార్డల్ గేమ్ అనేది ఒక 100 మీటర్స్, 60 మీటర్స్ ట్రాక్ ఉన్నటువంటి గేమ్. ఈ దాంట్లో మధ్య మధ్యలో 10 మీటర్స్కి ఒకసారి బ్యారియర్ గేట్స్ ఉంటాయి. అంటే అవి అడ్డంకులు అన్నట్టు. సో వాటి పై నుంచి జంప్ చేస్తూ రన్నింగ్ని ఆపకుంటూ వాళ్ళ 100 మీటర్స్ యొక్క స్ప్రింట్ని కంప్లీట్ చేయాలి. ఎవరైతే తక్కువ టైంలో అది కంప్లీట్ చేస్తారో వాళ్ళని విన్నర్గా ప్రజెంట్ చేస్తారు. ఇదే హార్డల్ గేమ్.